పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం జూలై నెల 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. vrushabha rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే 3 పువ్వులు 6 కాయలుగా మారుతుంది. చాలా కాలం నుంచి ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఒక సమస్యతో వేధింపబడుతూ ఉన్నారో ఆ సమస్యల మొత్తానికి కూడా పరిష్కారం లభించేటటువంటి విధంగా ఇక్కడ మీకు అడుగులు పడబోతూ ఉంటాయి. ప్రధానంగా మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ రాశికి భాగ్యస్థానం నుంచి ప్రారంభమవుతుంది. భాగ్యస్థాన చంద్రగ్రహం యొక్క సంచారం మనస్సులో ఉన్నటువంటి కోరికలను మొత్తాన్ని నెరవేరుస్తుంది. మరొక మాటలో చెప్పాలంటే దూరం అయిపోయినటువంటి వారిని మొత్తాన్ని కూడా దగ్గర చేస్తుంది. బంధాలను బలంగా మారుస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా రిలేషన్స్ మీద ఎవరైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వారికి వాటి వలన సంపూర్ణమైన ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటారు. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వృత్తిపరంగా బ్రహ్మాండమైన ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం చేసేటటువంటి వారికి కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కానీ ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతుంది. కారణం ఏమిటంటే మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. మీ రాశికి దశమ స్థానంలో శని కూడా వక్రించి ఉన్నాడు. ఆ శని వక్రగమనంకు సంబంధించిన వీడియో చేయలేకపోయినాను, త్వరలో చేస్తాను. ఆ శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. వ్యాపారపరంగా కనుక తీసుకుంటే ఆశించినటువంటి లాభాలు పొందుతారు. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో చతుర్థ స్థానంలో బుధుడు యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత విద్యపరంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక్కడ 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు రోజులు పరిశీలిస్తే 21, 22, 23వ తేదీ ఉదయం 9:19 వరకు ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి చేకూరుతుంది. చేసేటటువంటి పనులు కానీ పెట్టేటటువంటి పెట్టుబడుల్లో కానీ గొప్ప లాభాలు పొందుతారు. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభవార్తలు కూడా వింటారు. ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. 25వ తేదీ ఉదయం 10:47 నుంచి 27వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయమంతా కూడా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఎక్కడా కూడా ప్రతికూలతలు అనేటటువంటివి లేవు. ఆరోగ్యపరంగా కూడా బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే vrushabha rasi వారు ఈ వారంలో ఎక్కడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ముందుకు వెళ్తారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.